హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 90. నా కూతుర్ని నాకు తెచ్చి ఇవ్వు నేహ. నువ్వు నా కూతురు కోసం అడిగితే ఏదైనా చేస్తాను, కానీ నువ్వన్నట్టు మన పెళ్లి మాత్రం జరగదు అని తేల్చి చెప్పేశాడు విక్రమ్. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ కూతుర్ని నీకు ఇవ్వడానికి నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? ఇంతగా ప్లాన్ చేసి మరీ నీ కూతుర్ని ఎత్తుకొచ్చింది ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటేనే నీ కూతురు బతికి ఉంటుంది. లేకపోతే నీ కూతురు ఈ భూమి మీద ఉండదు. ఆ తర్వాత నీ కూతురు లేదు అని నిజాన్ని తెలుసుకొని నీ భార్య కూడా ఉండదు. ఆ తర్వాత నువ్వు బతికినా చచ్చినట్టే లెక్క అనుకో. కాబట్టి ఒక్క పెళ్లి కోసం ఇవన్నీ అవసరమా చెప్పు? నీకు నీ కూతురు ప్రాణాలతో కావాలా వద్దా? ఒప్పుకో విక్రమ్. నాది ఇప్పటిది కాదు, ఎన్నో సంవత్సరాల నుండి ప్రేమ. అన్వి పాపని నేను అను కన్నా నేను ఇంకా చాలా బాగా చూసుకుంటాను. అన్వీనే కాదు, నిన్ను కూడా నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. నాకు ఇది సెకండ్ టైం ఛాన్స్ వచ్చింది కాబట్టి నా ప్రేమని ఒప్పుకొని నా మెడలో తాళి కట్టు విక్రమ్. నేను రెండో పెళ్ళని అస్సలు ఆలోచించను. నేను ముందు నిన్ను భర్తను చేసుకోవడం కోసమే అను విషయంలో అంత రచ్చ చేసిన దాన్ని. ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది, దాన్ని ఎలా వదులుకుంటాను అనుకుంటున్నావో చెప్పు. ఈ అవకాశాన్ని నేను అస్సలు వదులుకోను విక్రమ్. నేను దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటాను విక్రమ్. చెప్పు, అసలే టైం లేదు. నీ కూతురు కూడా నీ భార్య లేకుండా ఉండలేదు అనుకుంటా. ఇప్పటికే చాలా ఏడుస్తుంది. కాబట్టి నీ డిసిషన్ చెప్తే బాగుంటుంది. ఇంకొక 1 అవర్లో ఫోన్ చేస్తాను. అప్పటి వరకు నీ కూతురికి ఏమైనా తినబెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. తను తినకపోతే మాత్రం నాకు సంబంధం లేదు. నేను మళ్ళీ ఫోన్ చేసేసరికి నీ నుండి నాకు కరెక్ట్ ఆన్సర్ రావాలి విక్రమ్. అది కూడా నన్ను పెళ్లి చేసుకుంటాను అని నీ నోటి నుండి రావాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకు తెలియదు. నా గురించి నీకు చాలా బాగా తెలుసు. నేను అనుకున్నది సాధించే రకమని కూడా నీకు తెలుసు. ఇంతకు ముందే నాకు దగ్గరగా వచ్చిన అవకాశం చేయి జారిపోయింది. కానీ ఈసారి ఆ అవకాశాన్ని చస్తే వదులుకోను. ఈసారి చస్తే నా చావు, లేకపోతే నువ్వు నా భర్తగా మారడం, నేను నీ భార్యగా మారడం. ఇందులో ఏదైనా ఒకటి ఖచ్చితంగా జరిగే తీరాలి. లేకపోతే అప్పుడు నా రాక్షసత్వాన్ని చూస్తావు. ఇప్పుడు మాత్రం నా క్రూరత్వాన్ని కూడా చూస్తావు. అది చూస్తే మీరెవ్వరూ తట్టుకోలేరు, చెప్తున్నా. బాయ్, నీ కూతురు దగ్గరికి వెళ్తున్నాను నేను అని నేహ నవ్వుతూ ఫోన్ కట్ చేసింది. నేహ మాట్లాడే మాటలకు అసలు విక్రమ్కి మైండ్ పనిచేయడం ఎప్పుడో ఆగిపోయింది. ఓవైపు కూతురు, ఓవైపు అను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరోవైపు వాళ్ళ జీవితంలోకి మరో బేబీ రాబోతుంది.
ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే విక్రమ్కి పిచ్చి ఎక్కినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? కూతుర్ని ఎలా దగ్గరికి తెచ్చుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు అతడికి. అప్పుడే మంజులా గారు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు విక్రమ్. నాన్న నువ్వు త్వరగా రా నాన్న, అనుకి మెలకువ వచ్చింది. అన్వి పాప కోసం చాలా ఏడుస్తుందిరా, మేమెవ్వరని చెప్పినా వినట్లేదు. ఇప్పుడు తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏం బాగోలేదు. నువ్వు వచ్చి కాస్త చెప్పరా, మేమెవ్వరని చెప్పినా వినట్లేదు, త్వరగా రా విక్రమ్ నువ్వు అని మంజులా గారు ఏడుస్తూ ఫోన్ చేసేసరికి విక్రమ్కి పిచ్చి పట్టినట్టుగా అయ్యి త్వరగా కార్ తీసి జైని తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరాడు. కారులో చాలా ఫాస్ట్గా కార్ నడిపి ఇంట్లోకి వెళ్ళేసరికి అను పిచ్చి పట్టినట్టుగా అరుస్తుంది. నన్ను వెళ్ళనివ్వండి నా కూతుర్ని వెతుక్కోవడానికి. ఆయన ఎప్పుడో వెళ్ళారు, అయినా ఇంకా నా కూతుర్ని తీసుకురాలేదు. మీరెవ్వరూ నా కూతుర్ని తీసుకురావట్లేదు నా దగ్గరికి, నేను వెళ్తాను అని అను అరుస్తూ ఉంటుంది మంజులా మహేశ్వరి గారి చేతుల్లో నుండి గింజుకుంటూ. విక్రమ్ ఆమెను అలా చూసి అనుని పిలవగానే అను విక్రమ్ని చూసి విక్రమ్ దగ్గరికి పరిగెత్తి అతన్ని హత్తుకొని, ఏమైంది విక్రమ్ గారు? నా కూతురు ఎక్కడా? మీరు ఒట్టి చేతులతో వచ్చారేంటి? నా కూతుర్ని ఎందుకు వదిలేసి వచ్చారు? తను నేను లేకపోతే ఎంత భయపడుతుందో మీకు తెలియదా? చిన్న పాపండి తను. మీకు మీ కూతురు ఎక్కడ ఉంది ఇంకా కూడా తెలియకపోతే మీకు ఇంత పలుకుబడి ఉండి ఏం లాభం? నాకు నా కూతురు కావాలి విక్రమ్ గారు, ప్లీజ్ నాకు నా కూతుర్ని తెచ్చి ఇవ్వండి. నా పాపని వెతకడం మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను వెళ్తాను. నాకు నా కూతురు కావాలి. మీకెవ్వరికీ నా కూతురు అవసరం లేకపోతే ఏంటి? నాకు కావాలి నా కూతురు. మీరు నా కూతుర్ని తెచ్చి ఇవ్వకపోతే నేను వెళ్తాను నా కూతురు కోసం. నా పాప ఏడుస్తుంది అమ్మా అమ్మా అంటూ విక్రమ్ని పట్టుకొని అను ఏడుస్తూ నేను వెళ్తాను అని విక్రమ్ని వదిలి 2 అడుగులు వేసింది అను. అను ప్లీజ్ నా మాట విను. పాప ఎక్కడుందో నాకు తెలుసు, అన్వి ఎక్కడుందో నాకు చాలా బాగా తెలుసు. తనని తీసుకొచ్చే ప్రయత్నాలే నేను చేస్తూ ఉన్నాను. నువ్విప్పుడు ఇలా చేస్తే ఎలా? ఏ నన్ను నమ్మవా? నా కూతుర్ని నేను తీసుకురాలేనా? నా కూతుర్ని క్షేమంగా తీసుకువచ్చి నీకు అప్పచెప్పే బాధ్యత నాదిరా. ప్లీజ్ అను, నా మాట వినరా అని అన్నాడు విక్రమ్ ఆమె భుజాలను పట్టుకొని. ఏంటి అన్వి పాప ఎక్కడుందో మీకు తెలుసా? అయినా కూడా పాపను తీసుకురాలేదా మీరు ఇంటికి? పాప ఎక్కడుందో తెలిసి కూడా ఇంటికి తీసుకురాకపోవడంలో మీ ఉద్దేశం ఏంటి విక్రమ్ గారు? మన పాప అక్కడ ఎలా ఉందో, ఎంతలా ఏడుస్తుందో, అయినా కూడా పాప ఎక్కడుందో తెలిసి మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు? పదండి, మన కూతుర్ని తీసుకొచ్చుకుందాం. పదండి విక్రమ్ గారు. అన్వి లేకుండా నేను ఉండలేను.
నేను లేకుండా అన్వి ఉండలేదు. ప్లీజ్ పదండి విక్రమ్ గారు, నన్ను నా కూతురు దగ్గరికి తీసుకెళ్ళండి ప్లీజ్ అని అను ఏడుస్తూ అడుగుతుంది. అను, అన్విని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పాను కదరా, నీకు అస్సలే హెల్త్ బాలేదు. ప్లీజ్ రా, నువ్వు ఇలా అయితే నీ హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. నా మాట వినరా, కాస్త కూల్ అవ్వు. అన్వి పాపని రేపు నీ కళ్ళ ముందు ఉంచుతాను. ఒక్క మాట వినరా నాది అని విక్రమ్ కూడా చాలా బతిమిలాడుతూ ఉంటాడు అనుని. అదేంటి విక్రమ్ గారు, అన్వి ఎక్కడుందో తెలిసి కూడా తీసుకురావడానికి మీరు ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అన్విని ఇంటికి తీసుకురావడానికి మీకేం అడ్డు వస్తుంది విక్రమ్ గారు? మీకెవరికీ చేత కావట్లేదా నా కూతుర్ని తీసుకురావడానికి అని అందరినీ చూస్తూ అరుస్తూ, మీ వల్ల అవ్వట్లేదు అంటే చెప్పండి, అన్వి ఎక్కడ ఉందో నేను తీసుకొచ్చుకుంటాను. అది కూడా చెప్పరు అంటే నేనే వెళ్ళి నా కూతురు ఎక్కడుందో తెలుసుకొని తీసుకొచ్చుకుంటాను అని అను మళ్ళీ విక్రమ్ని వదిలి ఫాస్ట్గా బయటకి నడుస్తూ ఉంటే, అను అను నేను చెప్పేది విను, కాస్త నీ హెల్త్ బాగోలేదని చెప్పాక కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు అను అన్నాడు విక్రమ్ చాలా సీరియస్గా అను ముందుకు వెళ్ళి. ఏమైంది విక్రమ్ గారు నా హెల్త్కి? నా పాప కనిపించకపోతే నేను చచ్చిపోయేలాగా ఉన్నాను, నిజంగా చచ్చిపోతాను. నా అన్వి నాకు కావాలి అని చెప్తున్నా కూడా మీరందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్లీజ్ విక్రమ్ గారు, నా కూతురు దగ్గరికి నన్ను వెళ్ళనివ్వండి అని అను ఏడుస్తూ ఉంటే, నువ్వు మళ్ళీ కన్సీవ్ అయ్యావను, నువ్వు ఇంత స్ట్రెస్ తీసుకోవడం, కంగారు పడడం, భయపడడం కరెక్ట్ కాదు అను. అలా అయితే నీకు అబార్షన్ జరిగే ఛాన్సెస్ ఉందిరా. ప్లీజ్ అను, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము. అన్విని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతాను, నాకు కాస్త టైం ఇవ్వరా అని చాలా బేలగా అడిగాడు విక్రమ్ అను గడ్డాన్ని పట్టుకొని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.